మొన్న బీహారు, ఇప్పుడేమో పశ్చిమ బెంగాల్, రేపు ఏ రాష్ట్రం అంటే సర్ పేరు చెప్తే వణికిపోతున్నాయా రాష్ట్రాలు? ఇప్పుడు తాజాగా మమతా బెనర్జీ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే ఈ ఎస్ఐఆర్ అనేది ఏదైతే ఉందో బీహార్లో ఎలాంటి హడావుడి చేశారు, రాహుల్ గాంధీ ఏకంగా దాని మీద ఓట్ చోర్ అంటే ఒక పెద్ద కార్యక్రమం నిర్వహించారు. ఓకే, అక్కడ ఓటం పాలయ్యారు కాబట్టి అది సక్సెస్ అవ్వలేదు అని అనుకోవాలి. కానీ ఇక్కడ పశ్చిమ బెంగాల్ మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్. ఇక్కడ వెస్ట్ గో పశ్చిమ బెంగాల్ అంటే మమతా బెనర్జీ, మమతా బెనర్జీ అంటే పశ్చిమ బెంగాల్ అన్నట్టుంది. కానీ అక్కడ ఈ సర్ పేరుతో భారతీయ జనతా పార్టీ ఎంతవరకు జెండా పాతగలదు అనేదే ఇక్కడ పెద్ద చర్చ. కానీ మమతా బెనర్జీ అయితే భయపడుతున్నారా, వణుకుతున్నారా? ఆమె కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. భారతీయ జనతా పార్టీకి తాజాగా వార్నింగ్ కూడా ఇచ్చారు బీజేపీకి, నాతో పెట్టుకుంటే నన్ను టార్గెట్ చేస్తే చూస్తూ ఊరుకోను, రోడ్డు ఎక్కుతాను అనేది. ఇప్పటికే సర్కి వ్యతిరేకంగా అక్కడ కూడా ర్యాలీలు చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారు. ఏం జరగబోతోంది? భారతీయ జనతా పార్టీ క్రమక్రమంగా సర్ పేరుతో రాష్ట్రాల్ని వణికిస్తోందా, కొన్ని పార్టీలను భయపెడుతుందా? ఇప్పుడు మమతా బెనర్జీ వంతు వచ్చిందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొన్న కూడా అనుకున్నాం అక్కడ బీహార్ ఫలితాల తర్వాత ఇది కంటిన్యూ చేస్తాను, ఖచ్చితంగా కంటిన్యూ అయితే అవుతుంది అవుతుంది. కానీ ఇప్పుడు మమతా బెనర్జీ లాంటి వాళ్ళు రేపొద్దున్న తమిళనాడులో ఇంకొకరు ఇది కంటిన్యూ అవుతుందా ఇలాగే? దీన్ని అంటే ఇది ఆపమని ఎవరు చెప్పట్లేదు, కానీ ఎందుకు వ్యతిరేకిస్తున్నారు ఎంతగా?
సింహం గాండ్రించడం, దున్నపోతు ఓండరం పెట్టడం, ఇది ఈ రెండిట్లో ఉన్నటువంటి తేడా. మొన్నటిదాకా గర్జించేది ఆవిడ, ఇప్పుడు ఓ ఓ రకంగా చెప్పాలంటే విలవిల్లాడిపోతుంది మమతా బెనర్జీ.
అవును.
ఎందుకంటే ప్రపంచానికి ఇంతవరకు భారతీయ జనతా పార్టీ లేకపోతే హిందుత్వవాదులు చెప్పినటువంటిది ఒక ఎత్తు. నిరంతరం గత పదిహేను పది పదిహేను ఏళ్ల నుంచి కూడా వీళ్ళు చెప్తా వస్తున్నారు. అప్పుడు మమతా బెనర్జీ పార్లమెంట్లో పేపర్లు చించవతలు పడేసింది ఇదే పాయింట్ మీద. బంగ్లాదేశ్ వాళ్ళని తీసుకొచ్చి కమ్యూనిస్ట్ వాళ్ళు వాళ్ళని ఓటర్లుగా మార్చుకుని వాళ్ళ చేత గెలుస్తున్నారు అసెంబ్లీ ఎన్నికల్లో, వాళ్ళ వలన నాశనం అయిపోతుంది భారతదేశం, భారతదేశ ప్రతిష్ట నాశనం అయిపోతుంది, చొరబాటుదారుల్ని తీసుకొచ్చేసేసి వాళ్ళకి ఓట్ల హక్కులు ఇవ్వడం ఏంటి, ఇంతకంటే రాజ్యాంగ విరుద్ధం ఇంకేదైనా ఉంది అని అసెంబ్లీలో రచ్చ చేసింది, పార్లమెంట్లో రచ్చ చేసింది. చాలా రచ్చ రచ్చ చేసినటువంటి ఆవిడ ఒకప్పుడు ఆవిడే అదే బెంగాల్ అసెంబ్లీలో పార్లమెంట్లో ఉన్నప్పుడు పార్లమెంట్లో రచ్చ చేసింది, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో రచ్చ చేసింది.
అవును.
అలాంటి మనిషి తను అధికారంలోకి రాగానే ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించేసింది. ఆ బంగ్లాదేశ్ వాళ్ళందరూ తన మాట వినేటట్టు, తమ పార్టీ మాట వినేటట్టు చేసుకొచ్చేసింది. వాస్తవంగా బంగ్లాదేశీలో రెండు రకాల వర్గాలు ఉన్నది. ఒకటి ముస్లిం వర్గం, ఇంకోటి హిందూ వర్గం.
అనేక మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు మొదట హిందువులు,
హ్మ్. అవును.
అది మెయిన్ పాయింట్.
హ్మ్. హ్మ్.
బంగ్లాదేశ్ నుంచి వచ్చింది, ఇందిరాగాంధీ టైంలో పారిపోయి వచ్చింది ఎవరు? షియా ముస్లింలు, రెండవది హిందువులు.
హ్మ్. ఓకే. హ్మ్.
తరిమివేయబడ్డ వాళ్ళు షియా ముస్లింలు, హిందువులు.
హ్మ్.
వాళ్ళు అప్పట్లో స్థిరపడ్డారు.
అవును.
వాళ్ళకప్పుడు పౌరుస ఇదే ఓటు హక్కు కల్పించారు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని రచ్చ చేసింది ఈవిడ.
హ్మ్.
ఈవిడొచ్చే టైంకి వస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? షియా ముస్లింల సంఖ్య పెరిగిపోతుంది ఈవిడొచ్చినప్పటి.
హ్మ్. హుహు. హ్మ్.
మెయిన్ సమస్య ఏంటంటే అక్కడ ఒకటి పాకిస్తాన్ ఇంపాక్ట్ క్రమంగా బంగ్లాదేశ్లో పెరిగింది.
హ్మ్.
పెరిగేటప్పటికి అసలు ఎందుకు ఒకనాడు బంగ్లాదేశ్ ఏర్పడింది? పాకిస్తాన్ సున్నీ ముస్లిం, పాకిస్తాన్ తూర్పు ప్రాంతంలో ఉండేది షియా ముస్లింలు.
అవును. హ్మ్.
షియా ముస్లిము, అహ్మదీలు, కసాయి, ఇట్లాగ అనేక వర్గాలు ఉన్నాయి వాళ్ళది.
హ్మ్. హ్మ్.
ఆ వర్గాల వాళ్ళు ఎక్కువగా నివసించేది అక్కడ తూర్పు పాకిస్తాన్లో.
అవును. హ్మ్.
వాళ్ళని హింసించేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మనకి ఇక్కడ హిందువుల్ని ఎట్లయితే కాఫీర్లు లేకపోతే అజ్ఞానులు అంటూ హిందువుల్ని ఎట్లయితే ఏడిపిద్దామని చూస్తున్నారో అట్లాగా అక్కడ నడుస్తోంది ఇంతవరకు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మమతా బెనర్జీ ఇదే బంగ్లాదేశ్ ఏర్పాటు చేసేసాం, అంతా అయిపోయింది. ఆ తర్వాత అప్పట్లో హిందువులు వీళ్ళు తరిమివేయబడ్డారు, నడిచింది. ఇప్పుడు వచ్చేటప్పటికి వస్తున్నటువంటి వాళ్ళల్లో తర్వాత కాలంలో మమతా బెనర్జీ టైంలో వచ్చిన వాళ్ళలో ముస్లిం సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ.
అవును.
ఎందుకు వచ్చారు?
హ్మ్.
బంగ్లాదేశ్ ఏర్పడ్డాక అద్భుతమైన జీవితం వస్తుంది అనుకుంటే అక్కడ సాధ్యమైన ఏంటి అంటే ఆ టెక్స్టైల్ ఇండస్ట్రీసు ఇట్లాంటివి సాధ్యమైనవి.
హ్మ్.
ఆ పనులు తప్ప మిగతా పనులు ఇప్పుడు భవన నిర్మాణ పనులు, లేకపోతే గనక సెంటరింగ్ పనులు, లేకపోతే ఇతరత్ర పనులు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అక్కడ పనులు దొరకవు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే నిరంతరం రియల్ ఎస్టేటు అంటే ఒక దేశం యాక్టివిటీ సీరియస్గా నడుస్తుంటే రకరకాల వ్యాపారాలు ఉంటాయి, వ్యవసాయమా, పరిశ్రమల, ఇట్లాంటివి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉండేటటువంటి ఈ పాకిస్తాన్కి మీరు చూస్తే ముస్లిం దేశాల్లో పరిశ్రమలు ఉండవు ఎక్కువ.
హ్మ్.
పాకిస్తాన్లోనూ తక్కువే, బంగ్లాదేశ్లోనూ తక్కువే, ఆఫ్ఘనిస్తాన్లో అసలు లేనే లేవు.
అవును. హ్మ్.
అట్లాగే మీరు అరబ్ దేశాల్లో ఏం పరిశ్రమలు ఉన్నాయి? ఏమీ లేవు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
పరిశ్రమ అంటే ఒక క్రమశిక్షణ సిస్టమ్ నడవాలా, టైంకి పని చేయటం, ఆ పని చేసిన తర్వాత తగినటువంటి విధంగా చే జీతం తీసుకోవడం, కుటుంబము, వ్యవస్థ ఇది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ప్రాంతాల్లో అలాగా నియమబద్ధంగా పనిచేయడానికి వాళ్ళు సిద్ధపడట్ల.
హ్మ్.
కాబట్టి అక్కడ ఇండస్ట్రీస్ గ్రోత్ అన్నది, ఎందుకంటే పరిశ్రమ పెట్టేవాడు వందల వేల కోట్లు ఖర్చు పెడతాడు.
హ్మ్.
పెట్టాక వాళ్ళకి పనికి మనుషులు దొరకకపోతే ఏం చేయాలి?
అంతే. అవును.
లేదా అక్కడ ఈ పరమైన మత పెచ్చతో రగిలితే ఎట్లా సాధ్యం?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ రావు.
ఓకే.
దాంతో భారతదేశంలో పనులకు వచ్చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి మీకు హైదరాబాదులో ఇదివరకటి రోజుల్లో నేను బాగా గుర్తు నాకు, రెండు వేలు ఆ టైంలో జాబ్ చేసినప్పుడు చార్మినార్ అటు వెళ్తే పాక పాత బస్తీలో ఉన్న ముస్లింల ఇళ్లల్లో ఇవి తయారు చేస్తారు.
హ్మ్.
పూసలవో లేకపోతే స్వీట్లు, చిన్న చిన్న చిక్కీలు లాంటివి, అదొక రకమైన స్వీట్ చేస్తారు, బర్ఫీ లాంటి స్వీట్లు అట్లాంటివి ఈ అమ్ముతుండేవాళ్ళు ఆ రోడ్ల మీద పెట్టుకునేసి. పూసలు, గాజులు, చెవిరింగులు ఇట్లాంటివన్నీ అమ్ముతుండేవాళ్ళు రోడ్ల మీద. చాలా తక్కువ ఉండే, చీప్ అండ్ బెస్ట్ ఉండే. అట్లాగా వచ్చే అలా అమ్మేటటువంటి వాళ్ళందరూ కూడా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక అక్కడ అమ్మేవాళ్ళు, కాలేజీ నుంచి వచ్చాక అక్కడ అమ్మేవాళ్ళు. పొద్దున పూట్ల ఈ తల్లిదండ్రులు అమ్మేవాళ్ళు. తల్లిదండ్రులు ఆ పని పొద్దు నుంచి సాయంత్రం దాకా చేస్తే, స్కూల్ లేనప్పుడు, స్కూలు ముగిసిన తర్వాత తమ పిల్లలకే ఆ బాధ్యత అప్పచెప్పేవాళ్ళు. అదొక వారసత్వంగా సంక్రమించింది దశాబ్దాలు. కానీ ఇప్పుడు మీరు చూస్తే వాళ్ళు కనబడట్లా ఎక్కడా కూడా. మొన్న నేను అబ్జర్వ్ చేసి ఆ రూట్ నుంచి వస్తున్నప్పుడు దాదాపుగా ఈ బంగ్లాదేశీ బ్యాచీలు, బర్మా బ్యాచీలు ఎక్కువ కనబడుతున్నారు, పెద్ద పెద్దోళ్ళే కనబడుతున్నారు. అది అప్పుడు పిల్లలు అప్పుడు ఎంత ఉంటది, ఓ పది రూపాయలు ఇంట్లో పిల్లడే కాబట్టి ఫుడ్ పెడతారు, అయిపోయి అదనపు ఖర్చు ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు పెడితే ఏమవుతుంది, వీళ్ళకి జీతం ఇవ్వాలా, రోజుకి కనీసం మూడు వందలు నాలుగు వందలు ఇవ్వాలిగా. అంటే అప్పుడు లాభం ఎక్కువ ఆశించాలిగా, లాభం ఎక్కువ ఆశిస్తే కొనేవాడు రావాలిగా. అక్కడ రేట్లు పెరిగినాయి. ఒకప్పుడు చార్మినార్ దగ్గరికి ఎగబడి వెళ్ళేవాళ్ళు. మీరు హైదరాబాద్ ఇదే ఢిల్లీలో ఇప్పుడు మనకి ఇక్కడ పూసలు ఈ ఈటెట్లు అమ్ముతుంటారు చూడండి, పూసలు, గిల్టు నగలు ఇవన్నీ కూడా షాపుల్లో పెద్ద పెద్ద బాక్సుల్లో పెట్టి అమ్ముతారే. ఇక్కడ వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు పలికేవి మీరు ఢిల్లీలో చాందినీ చౌక్ లో కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని ఏరియాలు ఉన్నాయి అక్కడ, అక్కడికి వెళ్తే ఐదు వందలు వెయ్యి రూపాయలకి వస్తాయి అవే. కాకపోతే ప్యాకెట్లలో ఉండవు అంతే. కావాలంటే ఖాళీ కవర్లు అవి కూడా అక్కడే దొరుకుతాయి. కొనుక్కుని తీసుకొచ్చి మనం ఇక్కడ కనుక అమ్ముకుంటే బోల్డ్ అంతమంది అట్టగే అమ్ముకుంటారు. మీరు రాజస్థాను ఏది దాని పేరేంటది, రాజస్థాన్లో ఫతేపూర్ సిక్రీ ఇట్లాంటివి వెళ్ళారనుకోండి, ఆ ఏరియాలో పూసల దండలు పది రూపాయలు ఇరవై రూపాయలకి అమ్ముతారు. మన దగ్గర ఇక్కడ మూడు వందలు నాలుగు వందలకి అమ్మేవి. ఎందుకని వాళ్ళకి అదొక రొటీన్ బిజినెస్, వాళ్ళ ఇంట్లో అదొక వ్యాపకం. మీరు విజయవాడ నుంచి అటు తెనాలి ఆ రూట్లోకి పోతున్నప్పుడు వడ్లపూడి దగ్గర అక్కడ పూలు పూలమాలలు అమ్ముతారు. ఇదివరకటి రోజుల్లో పూలమాల పది రూపాయలకి నాలుగు మూరలు ఐదు మూరలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒక్కొక్క మూర వంద రూపాయలు, యాభై నుంచి వంద అమ్ముతున్నారు. ఎందుకని? ఇప్పుడు ఆశ ఎక్కువ పెరిగింది. ఇప్పుడు బెంగాల్లో ఆ పరిస్థితి, వీళ్ళందరూ వచ్చేసేసి అక్కడ ఎక్కువ సంపాదన వీళ్ళ కోసం అవుతుంది, ధరలు పెరిగిపోయినాయి, దాని ఇంపాక్ట్. ఎందుకు వాళ్ళ పిల్లలు ఇట్లా పని చేయట్లేదు ఇక, వీళ్ళు పని వాళ్ళు దొరుకుతున్నారు కదా. పైగా పేదరికంలో ఉండేటటువంటి ముస్లింలకి ఆడపిల్లలకి పెళ్లి చేయడము ఖర్చే, మగపిల్లలకి అమ్మాయి దొరకడము కష్టమే ఈ రోజుల్లో. ఇండియన్ అమ్మాయిలు ఇండియన్ అమ్మాయిల ఆశలు ఎక్కువైపోయినాయి ఈ రోజుల్లో. ఇది వాళ్ళతో తీర్చుతున్నారు. అంటే మా మాటిని మా ఇంట్లో పడుండే అల్లుడు,
అవును.
మా కాస్త ఇక్కడేమో బాధ్యతగా కుటుంబానికి అత్తారింటిని గురించి అంత సీరియస్గా తీసుకోని పరిస్థితుల్లో అదే బంగ్లాదేశ్ అమ్మాయి ఇక్కడ వాళ్ళ కుటుంబంతో వచ్చి ఉన్నారంటే వాళ్ళు చాలా గౌరవంగా ఉంటారు ఇక్కడ.
హ్మ్.
కాబట్టి పెళ్ళిళ్ళు అట్టా జరిగిపోయినాయి.
అది. అవును. అది.
ఇలాగా బంగ్లాదేశ్లో పెళ్ళిళ్ళయి ఇక్కడ స్థిరపడిపోయినటువంటి కుటుంబాలు కొన్ని లక్షలు ఉన్నాయి.
అవును. హ్మ్.
బంగ్లాదేశ్ నుంచి వచ్చి బెంగాల్లో స్థిరపడ్డటువంటి కుటుంబాలు.
హ్మ్. వెస్ట్ వెస్ట్ బెంగాల్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి చివరికి జాగ్రత్తగా ఇలా ఓటు హక్కులు ఎట్లా మార్చుకున్నారు? తండ్రి ప్లేస్లో మాంగారి పేరు పెడతారు.
హ్మ్.
అవి బోల్డ్ బయటపడ్డాయి.
ఓకే.
ఇప్పుడు ఈ సర్ అనేది తీసుకురావడం వల్ల మమతా బెనర్జీ పెద్ద సమస్య ఏమైపోయిందంటే, ఇదివరకటి రోజుల్లో తెలిసేది కాదు జనానికి, ఈ బీజేపీ వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ కమ్యూనిస్టులు కొట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
విచిత్రం ఏంటంటే ఇదే కమ్యూనిస్టులు ఆ రోజున మమతా బెనర్జీ వ్యతిరేకించింది.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అదే మమతా బెనర్జీ కరెక్ట్ చేస్తుంది అంటున్నారా వీళ్ళు కమ్యూనిస్టులు? మమత దొంగంట, కానీ బంగ్లాదేశ్ వాడిని మాత్రం వదిలేయాలంట.
హ్మ్. హ్మ్.
అదొక విచిత్రవాదం వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బంగ్లాదేశ్ వాళ్ళ గురించి బీజేపీ చెప్పినప్పుడు తప్పుడు ప్రచారం అని చెప్పారు. ఇవాళ సరిపెట్టాక రోజుకి అధికారికంగా ఒక్కొక్క రూట్లో రెండు వందల మంది చొప్పున రెండు మూడు వేల మంది వెనక్కి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెళ్ళే వాళ్ళందరికీ పెద్ద పెద్ద శిబిరాలు ఏర్పాటు చేయాల్సి వచ్చింది సైన్యం.
ఓకే. హ్మ్.
ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర ఎందుకు వెళ్ళిపోతున్నారా మీరంటే చాలా మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఆడికి పోయి వాళ్ళతో ఇంటర్వ్యూలు కూడా వేస్తున్నారు.
హ్మ్.
వస్తున్నాయి, యూట్యూబ్లన్నీ నిండిపోతున్నాయి, సోషల్ మీడియా ప్లాట్ఫారాలు.
హ్మ్. అంటే ఉపాధి కోసం సార్, ఉపాధి కోసం లేదంటే ఇలా పెళ్ళిళ్ళు చేసుకుని వచ్చిన వాళ్ళని అక్రమ చొరబాటుదారులు అని అనగలమా?
అంటే నువ్వు ఇప్పుడు మనం అమెరికా వెళ్తాం, వాడు ఏమంటున్నాడు మనల్ని? హెచ్ వన్ బి వీసా ఉంటే ప్రాబ్లంలా, స్టూడెంట్ వీసా ఉంటే ప్రాబ్లంలా.
అంటే మనం వీసా తీసుకొని వెళ్తాం. హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా డంకీ రూట్లో వెళ్చి వెళ్తే ఏమంటున్నారు? కాళ్ళకి బేడీలేసి పంపించారు వెనక్కి.
హ్మ్. అ- అదే. హ్మ్.
మరి అది కదా, నువ్వు ఉపాధి కోసం మనం అమెరికాకు పోయేది కూడా ఉపాధే, మరి ద్వారాలు తెరచుద్దా?
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
లేకపోతే యూరప్ దేశాలకు మనం వాళ్ళ ద్వారాలు తెరవమనండి, ఉపాధి కోసమే కదా మనం వస్తుందని. అసలు ఇండియాలో ఎవడు ఉండరు, మొత్తం యూరప్ అంతా మనమే నిండిపోతాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
అవును. హ్మ్.
డాలర్లో డబ్బులు వస్తాయి అక్కడ,
అవును. హ్మ్.
కాబట్టి అక్కడ స్థిరపడిపోతాం మనం. మనోడు ఎవడెక్కడ ఉండడు.
అవును.
కనీసం నాకు తెలిసి ఇరవై ముప్పై కోట్లు వెళ్ళిపోతారు అక్కడ కనుక మీరు చెప్పినట్టు ఓకే అంటే.
హ్మ్. హ్మ్. అంతే కదా! అవును. హ్మ్. హ్మ్. అవును.
ఒక దేశంలో నువ్వు ఉపాధి కోసం వస్తావా, విద్య కోసం వస్తావా, ఉద్యోగం కోసం వస్తావా, నువ్వు చట్టబద్ధంగా రా.
హ్మ్.
బంగ్లాదేశ్ నుండి ఇక్కడికి రావడానికి చట్టబద్ధమైన అధికారం ఉంది.
హ్మ్. హ్మ్.
మన దేశంలో చదువుకోవడానికి పర్మిషన్ ఇస్తారు, వాళ్ళకి ఏ వీసా నిరాకరించరు.
హ్మ్.
అమెరికాలాగా ఏడిపించం మనం.
హ్మ్. హ్మ్.
ఉద్యోగాలు చేయడానికి వస్తే కూడా మనం ఏ అబ్జెక్షన్ లేదు మనకి.
హ్మ్.
వ్యాపారం చేసుకోవడానికి కూడా అనుమతిస్తాం. బంగ్లాదేశు, పాకిస్తాను, మన చుట్టూ ఉన్న దేశాల వాడు ఎవడైనా ఇక్కడ వ్యాపారం చేసుకోవచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగాల్లో వీటిట్లో లేదు తప్పించి ప్రైవేట్కి చేసుకోవచ్చు చట్టబద్ధంగా.
హ్మ్.
వీళ్ళు చట్టబద్ధంగా చేయడానికి రావట్లా.
అంటే కానీ ఒకటిసారి ఇప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఒక ఓటు గుర్తింపు కార్డు ఇచ్చి ఓటు హక్కు కల్పించి వాళ్ళు ప్రభుత్వం తీసుకునే పథకాలకు అర్హులు అని చెప్పి వాళ్ళకి పథకాలన్నీ ఇస్తూ ఇప్పుడు సడన్ గా వాళ్ళు అసలు ఇక్కడ ఉండడానికే అనర్హులు అని పంపించేస్తే వీళ్ళు క్రియేట్ చేసుకున్న ఓటు బ్యాంక్ అని కొల్లగొట్టే రాజకీయం కాదు.
అది కొల్లగొట్టడం ఎట్ట అవుతుంది? దరిద్రులను దుర్మార్గం చేస్తే దొంగల్ని తిప్పి పంపుతుంటే ఓట్లు రూట్లు ఎట్లా చూస్తాం?
ఉమ్,
వాళ్ళు ఈ దేశం పట్ల ప్రేమతో ఎవడన్నా ఉన్నాడా?
ఉమ్. అంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి అన్ని హక్కులు కల్పించేసింది కదా తీసుకొచ్చి, ఇప్పుడు వాళ్ళకి పథకాలు కూడా ఇస్తుంది కదా.
అది వాళ్ళ స్వార్థం. అదే కదా ఇప్పుడు కంట్రోల్ చేస్తుంది. అందుకే కదా కంట్రోల్ చేద్దాం అంటుంది.
ఉమ్,
దాన్నే ఆమె అంగీకరించలేకపోతుంది.
ఉమ్, ఉమ్,
దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై నియోజకవర్గాలు పూర్తిగా ఎమ్మెల్యేని డిసైడ్ చేసేది బంగ్లాదేశీలు.
ఉమ్,
యాభై నుంచి అరవై శాతం ఓట్లు ఉన్నాయి వాళ్ళకి, డెబ్బై ఎనభై నియోజకవర్గాలు.
ఉమ్,
అలాగే పార్లమెంటు స్థానాలు దాదాపుగా పది పదిహేను పార్లమెంటు స్థానాలు వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు.
ఉమ్,
అంటే ఒక్క బంగ్లాదేశీలే కాదు, మన ముస్లింలు బంగ్లాదేశీ ముస్లింలు కలిసిపోయి
ఉమ్, ఉమ్,
ఇది డెమోగ్రఫికల్ చేంజ్ కదా.
అవును. ఉమ్,
రేపొద్దున పాకిస్తానోడో బంగ్లాదేశోడో వాళ్ళిద్దరూ కలిసిపోయి భారత్ ఆక్రమించుకోవడానికి వచ్చారనుకోండి, ఈ ప్రాంతాలు ఏమంటాయి?
ఉమ్,
మేము అందులో చేరిపోయామంటారు.
అవును. ఉమ్,
అప్పుడు ఎవడం మనం ఏం పీకుతాం? ఇప్పుడు ఏ రెఫరెండమో, ఇప్పుడు కాశ్మీర్ ఆ రోజున అదృష్టం బాగుండి జవహర్లాల్ నెహ్రూ అనేవాడి తలతెక్కకి లొంగిపోయి కాకుండా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐక్యరాజ్య సమితిలో ఆపిచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐక్యరాజ్య సమితిలో ఆ రోజున రెఫరెండం అన్నాం. అప్పటికేం చేశారు? కాశ్మీర్లో ఉన్న హిందువులను ఊచకోత కోసి తరిమేసేసి ముస్లింలు వచ్చి ఆక్యుపై చేసుకున్నారు అక్కడ.
అవును.
అప్పుడు రెఫరెండం పెడితే ఏమవుతుంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
కాశ్మీరీ ప్రజలు పాకిస్తాన్లో కలిసిపోతామంటారు.
ఉమ్,
ఏమైపోయి ఉండేవాళ్ళం మనం? ఇవాళ పైనుంచి వాడు రోజు బాంబులు వేస్తుంటే మనం కింద పళ్ళేలు అడ్డం పెట్టుకోవాలి.
ఉమ్, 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 అవును. ఉమ్, అవును.
ఆ స్టేజ్ ఉండేది. అప్పర్ హ్యాండ్ వాడిది అయ్యేది. కాశ్మీర్ మనకు కావాల్సింది ఈ సుందరము నందనము ఈ కాదు, సెక్యూరిటీ పర్పస్.
ఉమ్,
అది మన నెత్తినుంది.
అవును. ఉమ్,
నెత్తిన శత్రువుని ఎట్ట కూర్చోబెట్టుకుంటాం? కార్గిల్లో ఎందుకు అంతమంది చచ్చిపోయారు?
అదేగా.
అక్కడ ఏమీ ఉండదు, గడ్డి కూడా మొలవదు.
ఉమ్, అవును.
కానీ ఎందుకు చచ్చిపోయారు అంతమంది సైన్యం? ఎందుకు త్యాగం చేశారు? అది పాకిస్తాన్ అప్పర్ హ్యాండ్ అవుతుంది.
ఉమ్, అవును. ఉమ్,
బంగ్లాదేశ్ కానీ ఇప్పుడు మనం వాళ్ళకి అమానవీయ ధోరణితో చేయట్లేదు మనం.
ఉమ్,
ఇప్పుడు మనం అమెరికాలో ఉంటున్నారండి, మనోళ్ళు అక్కడికి వెళ్ళి బాలయ్య జిందాబాద్ అంటున్నారా, లేకపోతే అడెవడో స్టీఫెన్ బర్గ్ వాడి జిందాబాద్ అంటున్నారా?
ఉమ్,
అక్కడికి పోయినా మనకి మన ఆంధ్ర పిచ్చ, మన తెలుగు పిచ్చ, మన కుల పిచ్చే ఉంది కదా.
అవును. ఉమ్,
మనకేం ఆ దేశం పట్ల ప్రేమ ఏమీ లేదు కదా.
అవును. ఉమ్,
అప్పుడు మన చేత వాళ్ళు ఏమైనా దుర్మార్గం చేపిస్తే,
ఉమ్,
మనోళ్ళు అంటే మంచోళ్ళు కాబట్టి చేయరు, కానీ బంగ్లాదేశ్ వాడు చేస్తాడే, వాడి ఉనికి ప్రాబ్లం అవుతుందంటే పాకిస్తాన్ వాడితో చేతులు కలుపుతున్నాడు వాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి దీన్ని ఇస్లామిక్ రాజ్యంగా మార్చాలన్నటువంటి వాళ్ళ ఆటలకి సాగుతున్నారు. వెరీ సింపుల్ లాజిక్.
ఉమ్, ఉమ్,
ఒక ముస్లిం ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, బంగ్లాదేశు అనుకుందాం, వాళ్ళకి కష్టం వచ్చింది, ఏడికి పోవాలండి?
ఉమ్, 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 ఉమ్,
ఇంకో ముస్లిం దేశానికి కదా. ఆ పక్కనే ఉందిగా ఇరాను, ఆ పక్కనే ఉంది కదా సౌదీ అరేబియా, అట్లాంటివన్నీ దుబాయ్ ఇవన్నీ. అటెందుకు పోవట్లా, ఇండియాలోకి ఎందుకు వస్తున్నారు అంటే దీన్నే గజ్వే ఈ హింద్ అంటారనమాట. ప్రపంచంలో ముస్లింలు లేని ప్రాంతాల్లోకి, ఇక్కడ ముస్లిం ఏరియాల్లో ముస్లింలే కొట్టుకుంటారు. పాలస్తీనాలో, లెబనాన్లో, యెమెన్లో, సిరియాలో, ఇరాన్లో, ఇరాక్లో, ఆఫ్ఘనిస్తాన్లో, ఇట్లా అన్ని చోట్ల కూడా కొట్టుకునేది ముస్లింలే గ్రూపులుగా కొట్టుకుంటారు. కొట్టుకున్నప్పుడు బాధిత ముస్లింలు మళ్ళీ వెళ్లాల్సింది ముస్లిమేతర దేశాలకి. ఆ దేశాలలో వీళ్ళ సంఖ్య పెంచుకుని దాన్ని ముస్లిం దేశంగా మార్చడం, ఇది విచిత్రమైనటువంటి వ్యూహం. అది ప్రపంచం మొత్తానికి వాళ్ళు తెలిసిపోయిన నిజం. ఇవాళ యూరప్ దేశాల్లో కూడా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ఎదురు తిరుగుతున్నారు. అట్లాంటి సందర్భంలో తన రాజకీయ మనుగడ కోసం ఈ దేశాన్ని భవిష్యత్ ప్రమాదానికి నెడుతోంది కదా. వాళ్ళకి ఎవరికన్నా ఈ దేశం పట్ల ప్రేమ ఉందా? నేను ఉపాధి ఉద్యోగాల గురించి కూడా మాట్లాడను, ఎందుకంటే మన కొళ్ళు కొవ్వెక్కినప్పుడు ఆడొచ్చి పని చేస్తానంటే తప్పే ఉంది, దొరికేస్తాను మనకి తక్కువ రేట్లు బానే ఉంది. నిదానంగా వాడు మన వ్యాపారాలే లాక్కుపోతున్నాడు, దాన్ని కూడా నేను తప్పట్టను. నీకు ఒళ్ళు బద్ధకమైనప్పుడు ఆడేం చేస్తాడు, కొనుక్కుంటున్నాడు, వాడు వ్యాపారం చేసుకున్నాడు కష్టపడి, నీకు ఒళ్ళు బద్ధకమైంది కాబట్టి అందులో కూడా తప్పులేదు. కానీ వీళ్ళ ఐడియాలజీ, ఇండియా అంటే సచ్చిన ప్రేమ ఉండదు. ఇండియాలో ఎక్కడెక్కడైతే హిందువులు ఎక్కువ ఉంటున్నారో ఆ ప్రాంతాలకు వెళ్ళి నిదానంగా అక్కడ గిరిజన ప్రాంతాలను గుంజేయడం ఏంటండి వీళ్ళు. ఈశాన్య రాష్ట్రాలకు వెళ్ళిన ఈ బంగ్లాదేశీలు అస్సాంలో ఇప్పుడు హిమంత విశ్వశర్మ తన్ని తరుముతున్నాడు. ఈశాన్య రాష్ట్రాలు ఏం చేశారు? వాస్తవంగా ఈశాన్య రాష్ట్రం అంటే మనం కూడా వెళ్ళి నివసించడానికి లేదు అక్కడ అవకాశం, భారతీయులకే నివసించడానికి అవకాశం లేదు, హిందువులకి మిగతా వాళ్ళకి. ఎందుకని? అది గిరిజనుల హక్కు, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అంటాం. గిరిజనులకి మాత్రమే అక్కడ కొనుక్కోవడానికన్నా, అమ్ముకోవడానికన్నా, వ్యవసాయం చేయడానికైనా హక్కు ఉంది, బయటోడికి లేదు. అట్లాంటి చోట్ల ముస్లింలకి ఎట్లా అవకాశం వచ్చింది, హక్కు వచ్చింది అంటే వాళ్ళకి అక్కడ వ్యవసాయం పనులు, పోడు పనులు ఇట్లాంటివి నడుస్తున్నాయి అనుకోండి, ఈ బంగ్లాదేశీ బ్యాచ్ వెళ్ళి అక్కడ కూలి పని చేస్తామని వెళ్తారు. అంత అన్నం పెడితే చాలంటారు, యాభై రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తే చాలంటారు. ఇప్పటికే మన దేశంలో వచ్చిన బద్ధకం కారణంగా మన దగ్గరే కూలీలు దొరకట్లేదు కదా. ఓకే, ఆడు ముప్పై రూపాయలకి ఇప్పుడు మనం ఎందుకు ఆంధ్ర, తెలంగాణ ఈ ప్రాంతాలు బీహార్ వాళ్ళని ఎంచుకుంటున్నాం, ఛత్తీస్గఢ్ వాళ్ళని ఎందుకు ఎంచుకుంటున్నాం వ్యవసాయ కూలీల కింద? వాళ్ళకి ఊరి చివర పాకేసుకుంటారు, వ్యవసాయం చేస్తారు, వెళ్ళిపోతారు ప్రశాంత్.
అవును అవును.
వీళ్ళకి మనకి భారం లేదు, వాళ్ళని భరించక్కర్లేదు. అదే ఊళ్ళో ఉన్నటువంటి మనం పని ఇచ్చేవాళ్ళు అయితే రూపాయి ఎక్కువ అడగచ్చు, లేదంటే కాసిన బియ్యం పట్టుకుపోవచ్చు, కాదనలేము. అక్కడ ఆ పంటని అవి తీసుకుపోతున్నప్పుడు మొహమాటం ఉంటది, ఆ బయట నుంచి వచ్చినోడితే మొహమాటం లేదు. అట్లాగే ఈశాన్య రాష్ట్రాల్లో అలౌ చేశారు. నిదానంగా వాళ్ళు ఏం చేశారు, అక్కడ ఉన్న అమ్మాయిల్ని లవ్వుల పేరుతో వెంట తిరగడం బిగించేశారు.
చివరికి ఆ అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసుకుని మతాలు మార్చారు. లేకపోతే అస్సాం అనే ముస్లిం ప్రాంతంలో ఇరవై గిరిజన ప్రాంతంలో ఇరవై ఆరు నియోజకవర్గాలు ఇవాళ ముస్లిం నియోజకవర్గాలే ఎలా సాధ్యమైంది? గిరిజన ప్రాంతం, గిరిజనులకు సంబంధించినటువంటి ఊళ్ళల్లో ఇరవై రెండు నియోజకవర్గాలు ఇవాళ ఎట్లా సాధ్యమవుతున్నాయి?
అదే కదా,
ఈశాన్య రాష్ట్రాలను అట్లాగే సాగినాయి. ఓ రకంగా చెప్పాలంటే ఒక దండయాత్ర, నిశ్శబ్ద దండయాత్ర. ఫ్రెంచి విప్లవాన్ని గురించి మన పాఠ్య పుస్తకాల్లో రక్తపాత రహిత విప్లవాన్ని రాసేవాళ్ళు. రాజుగారు దిగిపోయి ప్రజలకు ఇచ్చేసిపోయాడు పరిపాలన అన్నటువంటి. ఇక్కడ అట్లాగా మన రాష్ట్రాలు నిదానంగా రక్తపాత రహిత ఆ బంగ్లాదేశ్, పాకిస్తానీల కింద మార్చేస్తున్నాం మనం. దాన్ని ఇప్పుడు కంట్రోల్ చేస్తున్నారు. అంటే ఆ శతకోటి దరిద్రాలకు అనంత కోటి ఉపాయాలు అంటారు వీళ్ళు. పోలీసులు, డిపార్ట్మెంట్స్ అందరూ కలిసి వీళ్ళందరిని అడ్డుపెట్టి రాజకీయ జూదం కోసం వాళ్ళందరినీ ఈ దేశ పౌరులుగా మార్చేసింది మమతా బెనర్జీ. మరి ఆ ఎత్తుకు పై ఎత్తు, తల తలదన్నేవాడు ఉంటాడు, తలదన్నేవాడు ఇంకోడు ఉంటాడు అంటారు కదా, ఏది అట్లాంటిది ఇప్పుడు మమతా బెనర్జీ ఈ రూట్లో వస్తే ఇటు ఎన్నికల సంఘం ఆ రూట్లో వచ్చింది. సర్ అనేది పెట్టి ఏం అడగట్లేదు, ఫామ్ ఇస్తుంది నీకు. వాళ్ళు వచ్చి నేనేం వెంటాడరు వేటాడరు, ఫామ్ అడుగుతారు, ఫామ్ ఇస్తున్నారు. ఆ ఫామ్ లో ఇప్పుడు బా నీ పేరేంటి, నీ ఊరేంటి, మీ నాన్న పేరేంటి, మీ తాత పేరేంటి, ఇవన్నీ ఉంటాయి. రాస్తావు నువ్వు. వాళ్ళేం మీ తాత పుట్టి బర్త్ సర్టిఫికేట్ తెమ్మంటలా, మీ నాన్న బర్త్ సర్టిఫికేట్ తెమ్మంటలా. భార్యది చూస్తారు, భార్య కూడా రాసుద్ది కదా, భార్యది బర్త్ సర్టిఫికేట్ అవి కూడా ఉంటాయి కదా.
అవును అవును.
తర్వాత చూస్తే ఏం కనబడుతుంది, భర్త తండ్రి పేరు, ఇది భార్య తండ్రి పేరు, అంటే మాంగారి పేరు వీడి తండ్రిగా కనబడుతుంది.
అవునవును.
అట్టట్టగయ్యా అని అడుగుతున్నారు. అడగానే మేము అప్పుడు బంగ్లాదేశ్ నుంచి వచ్చామని చెప్తున్నారు. దీనికి ఈ మధ్య కాలంలో మోడీ, అమిత్ షా తెలివిగా చేసిన పని ఏంటంటే, వీళ్ళు ఊరుకూరికిన కేకలు అరుపులతో పార్లమెంట్ స్తంభింపజేయడం తప్పించి చట్టాలు చేసేటప్పుడు డిబేట్ కూడా చేసేవారు కదా ప్రతిపక్షాలు. అందులో భాగంగా ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చాడు. మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఐఏఎఫ్ అంటాం, ఇది I F A, Indian foreigners act. దాన్ని తీసుకొచ్చి ఒక తెలివైన ఎత్తేసారనమాట. విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇదివరకు అలా వచ్చిన వాళ్ళని తిప్పి పంపడం మాత్రమే ఉంది. సరిహద్దులు అవతల మళ్ళీ దేశం మంది మిత్ర దేశం అనుకుంటు, ఇప్పుడు నేపాల్ వాళ్ళు కూడా మన దేశంలో బతుకుతున్నారు, భూటాన్ వాళ్ళు కూడా మన దేశంలో బతుకుతున్నారు. వాళ్ళని బతకనిచ్చినప్పుడు వీళ్ళని బతకనివ్వడానికి మనకేం అభ్యంతరం? వాళ్ళు ఈ దేశంలో ఓట్లు కోరుకోవట్లేదు, వాళ్ళు ఈ దేశ రాజకీయాల్లో జోక్యం చేసుకోరు, ఇక్కడ మత రాజ్యాలు స్థాపించాలనుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా హిందువులే, బౌద్ధులు కూడా ఉన్నారు. మనకి ఈ దేశంలో అవన్నీ పార్టీ, ముస్లింలు కూడా మన దేశంలో పార్టీ, కానీ ఇస్లామిక్ రాజ్యం స్థాపించాలనుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళది ఇక్కడ వీళ్ళు ఎంకరేజ్ చేస్తున్నప్పుడు ఆ పాయింట్ ని ఇప్పుడు పట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ I I F A act ద్వారా అరెస్ట్ చేసి ఐదేళ్ళు జైలు శిక్ష అనమాట.
ఓకే.
ఐదేళ్లు జైలు శిక్ష, ఆ దాదాపు ఐదు లక్షల దాకా పెనాల్టీ వేయచ్చు. ఆ పెనాల్టీ కట్టకపోతే జైలు శిక్ష వేయచ్చు. ఇది ఇప్పుడు చట్టం అమలు పెడుతున్నారు, దాంతో పారిపోతున్నారు. ఇప్పుడు మమతా బెనర్జీ చెప్పేదానికి నమ్మకం లేకపోవడం ఏంటంటే పారిపోతున్నారు వెనక్కి అనేక మంది. ఆ వెళ్లే వాళ్ళందరికీ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు జనాలు. అవును మేము బంగ్లాదేశ్ సోన్ సో ఊరు ఇక్కడికి వచ్చాం, ఏ కాగితాలు లేవు, చేసాం, ఇప్పటిదాకా ఉన్నాం, లేదు మాకు ఇదిగో ఈ కాగితాలు ఉన్నాయి ఇక్కడ ఇచ్చారు, అక్కడే తయారు చేసి ఇచ్చారు, ఇక్కడికి వచ్చేటప్పటికి ఓట్లు కూడా వేసాం రెండు మూడు సార్లు, ఇదన్నీ చెప్తున్నారు. ఇవన్నీ ఇదివరకు చెప్పినప్పుడు బీజేపీ ఫ్యాబ్రికేటెడ్ అనుకున్నారు, ఇప్పుడు ఒరిజినల్ అని తేలుతుంది ఇప్పుడు. కాబట్టి మమతా బెనర్జీకి ప్రజల్లో నమ్మకం కోల్పోతున్నారు, అందుకని ఇప్పుడు అర్జెంటుగా ఈ రెచ్చిపోతుంది అనమాట.
అంటే బెంగాల్ టైగర్ గా పిలువబడే మమతా బెనర్జీ సరికి భయపడుతున్నారు అంటే బీజేపీ పునాదులు కదిలిస్తాము అంటున్నారు ఆమె. ఒకవేళ నిజంగా టీఎంసీ పునాదులు ఏమన్నా కదిలిపోబోతున్నాయి రేపు, అందుకే అంత భయపడుతున్నారు.
ఒకటి ఏంటంటే ఒక జాతీయ పార్టీని ఒక ప్రాంతీయ పార్టీ కదిలిస్తుంది అనుకోవడం అమాయకత్వం. ఇదివరకు కేసీఆర్ అప్పుడు శపథాలు చేశాడు, చంద్రబాబు శపథాలు
టీఎంసీ బలం ఎక్కువ కదా సార్. ఇప్పుడు బీహార్
అదే అనేది ఆ రాష్ట్రమే కదా,
వెస్ట్ బెంగాల్ వేరు కదా సీన్, అక్కడ రాజకీయ పరిస్థితులు వేరు, ఇక్కడ వేరు కదా.
దేశాన్ని ఏం కదిలిస్తారంటే ఇలా బొంద.
బీజేపీ నేను అనేది
అదే బీజేపీ దేశమంతా ఏం కదిలిస్తుంది, బెంగాల్ దాటితే ఆవిడకే దిక్కు లేదు.
అవును,
ఆవిడొచ్చి దేశవ్యాప్తంగా బీజేపీ పునాదులు కదిలించేది ఏంటి? ఇంకోటి వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే రెండు వేల నాలుగు నాటికి వీళ్ళకున్న సీట్లు, వీళ్ళకున్న ఓట్లు టెన్ పర్సెంట్. రెండు వేల నాలుగు నాటికి నాలుగు సీట్లు అసెంబ్లీ సీట్లు, అప్పుడే ఫస్ట్ టైం గెలిచింది వాళ్ళు. ఇవాళ అక్కడ ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ లేదు, కమ్యూనిస్టులు లేరు, ఈవిడ వాళ్ళని కూడా కలుపుకెళ్ళదు. ఈసారి మేబీ మమతా బెనర్జీ గెలవాలంటే ఆంధ్ర ఫార్ములా అమలు చేయాలి. కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలుపుకుని సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాటుకి సిద్ధపడాలి. అప్పుడు బీజేపీని ఓడించగలుగుతాం. తప్పించి విడిగా పోటీ చేస్తే వీళ్ళకి టికెట్లు ఇవ్వకపోతే కమ్యూనిస్టులు కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తారు. వాళ్ళు చీల్చేది బీజేపీ ఓట్లను కాదు, మమతా బెనర్జీ ఓట్లే. అప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చేస్తుంది.
రేపొద్దున్న ఎన్డీయేతర రాష్ట్రాల్లో, బీజేపీ ఏతర రాష్ట్రాల్లో ఇంక ఈ పరిస్థితి తప్పదా?
బీజేపీ ఏతర రాష్ట్రాలు, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా నడుస్తుంది, మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్లో కూడా నడుస్తుంది సర్రు.
అవును నడుస్తుంది, కానీ వ్యతిరేకత లేదు కదా సార్.
వ్యతిరేకత ఉండదు, ఎందుకంటే వాళ్ళు పంపించాలనుకుంటున్నారు కాబట్టి. వీళ్ళు రాజకీయ అవసరాల కోసం దాన్ని వాడుతున్నారు. స్టాలిన్
అంటే మన బీహార్, ఇప్పుడు వెస్ట్ బెంగాల్, రేపొద్దున
బీహార్ కూడా వాళ్ళదే కదా,
తర్వాత ఆంధ్ర ఇలా కూడా ఉంటదా?
బీహార్ కూడా వాళ్ళదే కదా. మరి ప్రతిఘటన ఎవరి నుంచి వచ్చింది? ప్రతిపక్షం.
అవును,
ఎక్కడైనా వీళ్ళు ఏంటంటే వాళ్ళ పట్ల సింపతి చూపెడితే వాళ్ళని ఆపి ఓట్లు కొట్టగొట్టగలమని కాదు వీళ్ళ ఫీలింగ్.
ఇప్పుడు ఈ వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, స్టాలిన్ కావచ్చు, లేకపోతే కనుక మన పేరేంటి ఈయన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, సిద్ధరామయ్య కావచ్చు, లేకపోతే వీళ్ళందరికీ కూడా ఆ దాన్ని కావాలని వ్యతిరేకిస్తున్న ఇదేంటంటే సర్ని ఆపడం వీళ్ళ వల్ల కాదని తెలుసు వీళ్ళకి, ఆగదు కూడా అనేది.
రేవంత్ రెడ్డి. అవును. ఆగదు కూడా ఏమో.
కాకపోతే ఇలాగ మాట్లాడుతూ ఉంటంటే ఇక్కడున్న ముస్లింల్ని లేదు లేదు చూసారా పాపం మీతో పాటు ఏదో కాస్త బతుకుదామని వచ్చిన ముస్లింల్ని పంపించేస్తున్నాడు మోడీ, రేపు మిమ్మల్ని కూడా పంపించేస్తాడు. కాబట్టి ఇదివరకు సిఏఏలో ఎట్లాగా అబద్ధ ప్రచారమే కదా చేసింది, ఎన్ఆర్సీ సిఏఎల్ టైప్లో, ఆ టైప్లో దుష్ప్రచారం చేసి వాళ్ళ మెదళ్లను విషపూరితం చేయడం.
అవును అవును అవును.
వీళ్ళు అనగానే వీళ్ళకి తానా తందానా అంటూ అదే ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మేధావులు, ఆ రాజకీయ నాయకులు అదే అబద్ధాల్ని ప్రచారం చేయడం, తద్వారా ఇప్పుడున్న ముస్లిం ఓట్లను పోలరైజ్డ్గా ఓట్లు కొల్లగొట్టడం కోసం ఆడుతున్న నాటకం అంతే.
అవును. అదే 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 ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అయినా కదిలించవచ్చు, ప్రభావం అయితే ఉంటది రేపొద్దున్న.
అంతే.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి సర్న్ అయితే వ్యతిరేకిస్తోంది దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ వ్యతిరేక పక్షాలన్నీ కూడా. ఇప్పుడు ఆ దీదీకి ఆ వంతు అయితే వచ్చింది. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ బయటకు వస్తానంటున్నారు వ్యతిరేకంగా, బీజేపీ పునాదులనే కదిలిస్తాము అంటున్నారు. సర్ విషయంలో వెనక్కి తగ్గే ఆలోచన అయితే ఎన్డీఏకి కానీ బీజేపీకి కానీ లేదు. కానీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుంది, రేపొద్దున ఎన్నికల మీద ఎంతవరకు పశ్చిమ బెంగాల్లో టీఎంసీ పునాదులు కదిలించడానికి సర్ ఎంతవరకు ఉపయోగపడుతుంది, వేచి చూడాల్సిన అంశం.